హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మా తమ్ముడు వైఫ్ది శ్రీమంతం ఉందనేసి ఇంకా అక్కడికి వెళ్ళాము అనేసి. అక్కడ ఫంక్షన్ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం లంచ్ అంతా చేసుకునేసరికి ఒక త్రీ థర్టీ ఫోర్ అలా అయింది. తర్వాత ఇంక ఇక్కడ మేము తనకల్ నుంచి ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది మాది విలేజ్ అన్నమాట. అదే మా సొంత ఊరు. తర్వాత మేము కొద్దిగా పెద్ద అయిన తర్వాత ఇంక అందరూ తనకల్కి వచ్చి అక్కడ ఇల్లు కట్టుకుని ఇక్కడ ఇక్కడ ఉండిపోయామన్నమాట. యాక్చువల్గా మాది వచ్చేసి విలేజ్ అన్నమాట, గనాదివారిపల్లి. ఇంకా అక్కడికి వెళ్దామని అంటే మా నాన్నమ్మ తాత ఇద్దరు కాలం చేశారు. ఇంకా సమాధుల దగ్గరికి వెళ్ళి టెంకాయ కొట్టుకొని వస్తామనేసి నేను, మా అత్త వాళ్ళ కూతురు ఇద్దరు, మా కజిన్ సునీత అని చెప్పాను కదా, మేము నలుగురం బయలుదేరామన్నమాట. ఒక త్రీ థర్టీ ఫోర్కి అలా బయలుదేరాము. ఇంకెవ్వరు రాలేదు, ఎవరెవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. కొద్దిమంది అయితే టైర్డ్ అయిపోయారు. ఇంకా మేము మాత్రం వచ్చామన్నమాట. మేమైతే పల్లె నుంచి తనకల్కి వెళ్ళేటప్పుడు చిన్నప్పుడు ఎన్నోసార్లు నడుచుకొని వెళ్ళిపోయేవాళ్ళము. స్కూల్కి వెళ్ళి స్కూల్ చూసుకొని మళ్ళీ ఈవినింగ్ వచ్చేసేవాళ్ళం అనమాట. చాలాసార్లు వెళ్ళాము అసలు. నేను, మా అన్న, మా పెదనాన్న పిల్లలు అందరం ఐదు మంది ఆరు మంది మార్నింగ్ వెళ్ళడం, మళ్ళీ ఈవినింగ్ రావడం అన్నమాట. చాలాసార్లు తిరిగాం అలా. ఇంకే పల్లికి ఫస్ట్ వచ్చేసి తా నానమ్మకు తాతకి అందరికీ టెంకాయ కొట్టుకునేసి మళ్ళీ మా ఇంటి దగ్గరికి వచ్చామన్నమాట. ఇది మా ఇల్లు. అంటే ఇప్పుడు బాగా పూర్తిగా పాడుపడిపోయిందిలేండి. నాకు అనిపిస్తుంది ఎంత మాత్రం మనం ఇంట్లో లేకపోతే కూడా, అంటే మనుషులు లేకపోతే కూడా ఇంతగా పాడైపోతాయి ఇల్లు అనిపిస్తుంది. నాకు ఇల్లుని చూసిన ప్రతిసారి ఎంత బాధ అనిపిస్తుందంటే, చాలా పెద్ద ఇల్లు అండి. ఇక్కడ నుంచి ఆ లాస్ట్కి ఉంటుందన్నమాట. మామూలుగా అటువైపున ఆవులను అవి తీసుకెళ్ళడానికి కడతాం కదా, అలా కట్టి మళ్ళీ లోపలికి అలా ఇంట్లోకి వెళ్ళొచ్చు. ఇది వచ్చేసి ఇటువైపుకి అన్నమాట. పెద్దదన్నమాట ఇల్లు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి ఆ లాస్ట్ వరకు ఉంటుందన్నమాట. పొడవుగా, అంటే రూమ్స్ రూమ్స్ అలా కాకుండా స్ట్రైట్గా పొడవుగా ఉంటుందన్నమాట. ఇల్లు చాలా పెద్దదండి. ఇందాక చూసారు కదా అటువైపున, మళ్ళీ ఇటువైపున వచ్చేసి ఆవులను అవి తీసుకెళ్ళడానికి అన్నమాట. ఈ మొత్తం మీరు బండలు చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం చాలా ఆవులు ఉండేవి. ఎనుములు అయితే నాకు గుర్తులేదు, ఎనుములు లేవు కానీ ఆవులు ఉండేటివి చాలా. అంటే వ్యవసాయం చేసేవాళ్ళం కదా, వ్యవసాయ అదే ఎద్దులు ఉండేవి, ఆవులు ఉండేవి అన్నమాట. తర్వాత ఈ తొట్టె నిండా ఎప్పుడు నీళ్ళు ఉండేవి ఆవులు తాగడానికి. ఇంకెప్పుడైనా ఎక్కువ మసాలా అది రుబ్బాలంటే బయట ఒక పెద్ద రోలు కూడా ఉండేదన్నమాట. ఇదంతా ఎప్పుడు బాగా పచ్చగాలికి ఎంత పెద్ద పెద్ద ముగ్గులు పెట్టేవాళ్ళు అమ్మ వాళ్ళ అమ్మ, పెద్దమ్మ వాళ్ళంతా, మా నాన్న వాళ్ళ నలుగురు అందరు ఇక్కడే ఉండేవాళ్ళము. అంటే అప్పుడు అప్పట్లో నాన్నకి మా పెదనాన్నకి పెళ్ళైంది, మేమందరం పుట్టాం. తర్వాత చిన్నాన్న వాళ్ళకి పెళ్ళైంది అన్నమాట. ఇట్లా వచ్చేసి కిచెన్లోకి వెళ్ళొచ్చు అన్నమాట. కిచెన్లోకి వెళ్ళి అటు నుంచి మళ్ళీ అట్లా ఇంకొక రూమ్ ఉండేది. ఇంక ఇట్లా బ్యాక్ సైడ్ వెళ్తే మళ్ళీ ఒక ఫోర్ రూమ్స్ ఉండేవన్నమాట. ఇంక ఇక్కడ వచ్చి కోళ్ళు కోళ్ళు కూడా ఉంటుంది, అప్పుడు ఎక్కువ కోళ్ళు పెంచేవాళ్ళం కదా అదన్నమాట. ఇంక అటువైపున వచ్చేసి పెద్దది తులసికోట బృందావనం ఉండేది. అంటే కిచెన్లో నుంచి డైరెక్ట్గా కనిపించేది అనమాట తులసమ్మ. ఇంక ఇది వచ్చేసి మామూలుగా మేమైతే ఎక్కువ చెనిక్కాయలు పండించేవాళ్ళమండి. ఇటువైపు ఎక్కువ చెనిక్కాయలు పండిస్తారు, వరి అలాంటివంతా ఏం పండించరు. ఇక్కడ ఉన్న భూమికి వాటర్ సోర్సెస్కి ఎక్కువ చెనిక్కాయలు పండించేవాళ్ళు. ఆ చెనిక్కాయలు అంత ధాన్యం అంతా అదే చెనిక్కాయలు అంతా వేసి పెట్టడానికి ఇది కట్టారనమాట. మొత్తం ఈ రూమ్ ఆ రూమ్ అంతా చెనిక్కాయలు ఎప్పుడు ఫుల్ ఉండేవన్నమాట. ఇంకా అటువైపున మీరు చూసారు కదా వ్యవసాయానికి సంబంధించిన కొన్ని మడకలు అవి కూడా కొన్ని ఉన్నాయన్నమాట. నాకు ఇల్లు చూసేంతసేపు చాలా బాధ అనిపిస్తుందండి. అంటే ఎంత కలకలా ఉన్నిందో. ఎప్పుడైనా ఫొటోస్ కూడా ఉన్నాయి, నేను ఎప్పుడైనా వీలైతే షేర్ చేస్తాను మీతో. ఇది వచ్చేసి ఇంకా జస్ట్ ఊరికి అలా మిద్దెపైకి వచ్చాను. ఎన్ని రోజులు మేము ఇక్కడ పనుకున్నామో మా పిల్ల అదే మేమందరం పిల్లలంతా ఉంటాం కదా అందరము. ఆ ఈవినింగ్ అయితే మా నాన్నమ్మ ఏదో ఒకటి చేసేది, సద్ద రొట్టెలు, రాగి రొట్టెలు, బెల్లం పాయసము, పెసరపప్పుతో ఏదో ఒక స్వీట్ లాగా చేసేది. అది అదంతా తీసుకొచ్చి ఇంక మిద్దెపైకి వచ్చి తినేసి తాగేసి చదువుకొని మళ్ళీ నైట్కి ఇక్కడే పడుకునే వాళ్ళం అనమాట. ఇటువైపుకి వచ్చేసి మిద్దిపైన పెద్దది సన్నజాజుల చెట్టు ఉండేది. ఎన్ని పువ్వులు వచ్చేవి అందులో, అసలు భలే కలగా ఉండేదండి అప్పట్లో ఇల్లు అయితే. మొత్తం పేడ తలికేసి ముగ్గులు పెట్టి దానికి ఎర్రమన్ను పెట్టి పసుపు కుంకుమ పెట్టి పెద్దది తులసికోట ఉండేదన్నమాట బృందావనము. ఎప్పుడు ఆ తులసికోట దగ్గర కూడా దీపం వెలుగుతూ ఉండేదన్నమాట. భలే ఉండేది. కాకపోతే మనం లేన లేకపోతే కూడా ఇంట్లో అంటే ఎవరు లేకపోతే ఇంతలా పాడైపోతాయా అనిపిస్తుంది నాకు. ఇల్లు చూసిన ప్రతిసారి అలా అనిపిస్తుంది. అంటే అప్పుడు నేను చిన్నప్పుడు ఈ ఇల్లు ఎంత కలగా ఉన్నిందో, ఎంతమంది ఉండిన్నాము ఇంట్లో చూశాను కదా. ఇప్పుడు అలా అయిపోయేసరికి భలే బాధ అనిపిస్తుంది. అప్పట్లో ఆయన నేను చిన్నగా ఉన్నప్పుడు అంటే నేను ఒక ఒక ఒకటో క్లాస్ వరకు ఇక్కడే ఉండినామండి. మళ్ళీ వెళ్ళామనుకుంటాను తనకలికి. నానమ్మ, తాత, పెదనాన్న, మా పెద్దమ్మ, మా పెదనాన్న పిల్లలు, నాన్న, అమ్మ, మేము ముగ్గురము, పెదనాన్న పిల్లలు ముగ్గురు, మా చిన్నాన్నలు ఇద్దరు, అత్త వాళ్ళు, ఇంతమంది ఉండేవాళ్ళం అన్నమాట. భలే ఉండేది. ఇంకా ఇల్లు మొత్తం ఒకసారి అలా చూసుకునేసి ఇంకా తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, ఇంకా మొత్తం అంతా వచ్చామన్నమాట. అందరికీ మామూలుగా పెద్ద పెద్ద సిటీస్లో అయితే పట్టించుకోరేమో కానీ మామూలుగా ఇట్లా చిన్న పల్లెటూరులో భలే ప్రేమగా పలకరిస్తారు. ఇంకా అంటే తక్కువలేండి, అప్పట్లోనే మేము చిన్నగా ఉన్నప్పుడే ఒక యాభై అరవై ఇల్లులు ఉండేటివి. ఇప్పుడు మహా అంటే ఒక పదహైదు అలా ఉన్నాయంటే మొత్తం అందరూ ఖాళీ చేసి, వర్షాలు చాలా తక్కువ మా వైపున, బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ అలా వెళ్ళిపోయారన్నమాట. ఇంకా ఉన్న ఎంతమంది ఉన్నారు అంతమందిని వెళ్ళి పలకరించుకొని వచ్చామన్నమాట. ఫస్ట్ మా ఇల్లు చూసేసి ఇవన్నీ మొత్తం తిరిగినవన్నమాట. మొత్తం వీటిలన్నిట్లో ఉండేవాళ్ళు అప్పుడు. ఇప్పుడు అసలు వీళ్ళందరూ ఎక్కడున్నారో అసలు ఏం తెలియదు మాకు. మా నాన్న వాళ్ళకైతే తెలిసే ఉంటుంది, ఏం తెలియదు అనమాట. ఇంకా మొత్తం అందరి అందరినీ ఎంతమంది ఉన్నారో అంతమందిని పలకరించుకొని ఇంకా మళ్ళీ మేము స్టార్ట్ అయిపోయామన్నమాట. దాదాపు ఒక వన్ అవర్ అలా ఉండినాం పల్లెలో. అందరూ కానీ వచ్చింటే ఉండిండొచ్చు, కాకపోతే ఇంకా అందరూ వాళ్ళ వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంకా మేము మాత్రం నానమ్మకు తాతకు టెంకాయ కొట్టుకొని వెళ్దామనేసి వచ్చామన్నమాట. ఇంకా తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కొన్ని పువ్వులు అవి కోసిచ్చారు, మల్లె పువ్వులు. నాకు ఈ వీడియో చెప్తుంటే కూడా ఆ ఇల్లు చూసిండేదే ఏమంటారు అదే బాధ అంతా ఉందన్నమాట. ఎంత బాగుండే ఇల్లు ఎలా అయిపోయింది, ఎంత బాగుండే ఇల్లు ఎలా అయిపోయిందని. నాకు ఆ రోజు నాకే కాదు మా మా అత్త కూతుర్లకి, మా సునీతకి అందరికీ కూడా భలే బాధ అనిపించింది. నాకు ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా ఆ ఇల్లే కళ్ళలో మెదులుతూ ఉంది, ఎంత బాగుండే ఇల్లు ఎలా అయిపోయింది కదా అని. ఇంకేం చేయలేమంతే, కొన్ని అలా అవుతుంటాయి. ఇంకా ఈ పూలన్నీ కొన్ని ఇచ్చింటే అదే చూస్తున్నాం అంతే. మామూలుగా గుండు మొగ్గలు కొంచెం ఇదిగా ఉంటాయి కదా, అలా గుండు మొగ్గలు కాకుండా వీటిని ఏమో అంటారండి, కోల మొగ్గలు ఏమో అంటారు మా వైపు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అంటారు కదా, మనం ఏదన్నా కొత్తగా పేరు చెప్తే నవ్వుతారేమో అని భయం నాకు.
కోల మొగ్గలు ఏమో అంటాము. ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి. ఇంకా చాలా పూలు ఉన్నాయి. ఇంకా టైం అయిపోయింది అనేసి మేమైతే బయలుదేరేసాం. వద్దక్క చాలు ఇంత మాత్రం అనేసి. అందరూ వెళ్ళినంత వరకు అందరూ చాలా హ్యాపీగా ఎన్ని ఎన్ని సంవత్సరాలు అయిపోయిందమ్మా మిమ్మల్ని అంతా చూసి అని చెప్పారు. ఇంకా వచ్చే దారిలో ఇది వచ్చేసి మా కాలేజ్ అండి. Eighth to tenth plus high school ఇంటర్మీడియట్కి కాలేజ్ కూడా రెండు ఒకే బిల్డింగ్లో ఉంటాయి అన్నమాట, ఒకే క్యాంపస్లో ఉంటాయి. సపరేట్ సపరేట్ బిల్డింగ్స్ అన్నమాట. మా కాలేజీలో అందరూ అంటే అందరం చదివాము ఇక్కడ. నేను, సునీత, మా అత్త కూతురు అందరం చదివామన్నమాట. అందరూ ఒకసారిగా తలలు బయట పెట్టి అలా చూసామన్నమాట, ఇది మన స్కూల్ కదా, మన కాలేజ్ కదా అని. ఇంటర్ కూడా నేను ఇక్కడే ఇక్కడే చదివాను. నేను, మా అన్న, మా తమ్ముడు అందరం ఇక్కడే చదివామన్నమాట. మళ్ళీ ఇంకా అన్నీ చూసుకొని అన్ని పాత జ్ఞాపకాలన్నీ నెమరేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చేసామన్నమాట. ఎందుకో ఇది చిన్న వీడియో అయితే కూడా షేర్ చేద్దాం అనేసి, అంటే మా ఇల్లు ఉంది కదండి, ఎప్పుడైనా చూసుకోవచ్చు కదా, అందుకని నేను ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. అంతేనండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.